నాయకులు, అన్ని పార్టీల నాయకులు వచ్చి ఉండారు. ఇది ఐఏబి మీటింగ్ అనేది అనేక సంవత్సరాలుగా జరుగుతుంది. బహుశా 99లో ఒక జీవో ఇచ్చినారు, అక్కడి నుంచి కంటిన్యూస్గా నడుస్తుంది. ఈరోజు అదృష్టం మనకి 68.7 టీఎంసీ ఈరోజు సోమశిలలో ఉంది, 50 టీఎంసీలు కండలేరులో ఉంది. ఇన్ఫ్లోస్ 6,000 చిల్లరకి పడిపోయింది. మనకి ఆయకట్టు సోమశిల కింద ఇంచుమించు అన్నిటికి కలిపి 55 టీఎంసీలు మనకి ఖర్చు అవుతాయి. అట్నే ఇక్కడ తెలుగు గంగలో కూడా 50లో అన్నీ పోను, ఇన్ఫ్లోస్తో కూడా కలిపి 19 టీఎంసీలు బ్యాలెన్స్ ఉంటుందని చెప్పి అంచనా వేశారు. దాంట్లో ఆల్మోస్ట్ 8 పాయింట్ సంథింగ్ గెట్ స్టోరేజ్ 10 టీఎంసీలు ఉంటాయి. అది అవసరం, తాగునీటి అవసరాలకి, పరిశ్రమలకి, అన్నిటికీ. ఇది కొంచెం మనం సంతోషపడాల పరిస్థితులు. ఒకవేళ రాయలసీమలో తక్కువ వర్షాలున్నా దేవుడి దయ వల్ల శ్రీశైలంలో మంచి ఇన్ఫ్లోస్ బాగా వచ్చినాయి, అవి మనం తెచ్చుకున్నాం. అప్పుడు కూడా మనకి అక్కడ ఓన్లీ 10,000 11,000 వచ్చేటప్పుడు కూడా నేను ఈఎన్సీలతో మాట్లాడటం జరిగింది. దాన్ని మనం 16,000 20,000 కూడా చేయించుకున్నాం. ఇప్పుడు అది మొన్న కూడా 10,000 వచ్చింది, ఈరోజు 6,000 వచ్చింది. ఇంకా నవంబర్లో మనకి ఇన్ఫ్లోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, దాన్ని కూడా యాడ్ చేసి వీళ్ళు పెట్టారు నవంబర్ డిసెంబర్. నేనేమంటానంటే నీళ్లుండాయి, ఎట్టు వాడుకుంటే ఏమి, ఇన్ఫ్లోస్తో కూడా 80 అంచనా వేసి ఉండారు, అక్కడ 50 ఉండాయి, 130 ఉండాయి అని నీటిని వృధా చేయటం అనేది చాలా బాధాకరం. నీళ్లు ఫుల్గా ఉన్నప్పుడు, నీళ్ళు లేనప్పుడు మన గోవిందరెడ్డి వాళ్ళకి తెలుసు, ఇక్కడ ఉండేవాళ్ళకి. ఒకసారి వాటర్ స్కేర్సిటీ వస్తే 17 టీఎంసీలు ఉండేటప్పుడు టీఎంసీకి 16,000 ఎకరాలు పండించాం, అంతేనా? అప్పుడు జక్కా వెంకన్న కీర్తిశేషులు, ఆయన చీఫ్ ఇంజనీర్ రిటైర్డ్ రామిరెడ్డి గారు, వాళ్ళిద్దరూ ఆర్ఎన్బిలో కూర్చుంటే కలెక్టర్ గారు మొత్తం పైర్లేసేసారు, ఎండిపోతాయి, నీళ్లు సరిపోవు. ఫస్ట్ టైం ఒక మోడల్ ఇంట్రడ్యూస్ చేశాం, ఆరుదళ్ళు. ఇరిగేషన్కి చెప్పేస్తే వాళ్ళకి సరిపోరు, డిపార్ట్మెంట్ ఆఫీసర్లు సరిపోరు. మొత్తం కాలువలో ఆరుదళ్ళు చేయాలి. ఒక వారం ఇస్తే ఒక వారం కట్టేయాలి. ఒక కాలువకి ఇరిగేషన్ ఇస్తే, ఒక కాలువకి ఆర్ఎన్బిఎస్సి ఇస్తే, ఒక కాలువకి ఒక కెనాల్ కింద ఆర్ఎన్బిఈ ఇస్తే, పీడీ డిఆర్డిఏ ఇస్తే, డిపిఓ ఇస్తే, వాళ్ళందరికీ ఒక్కొక్క కెనాల్ ఒక జిల్లా అధిక 5,000 నేను అనుకున్నా, గోవిందరెడ్డి గారు 1,03,000. అందరు ఇక్కడ రైతు నాయకులు ఉన్నారు. నేనేమంటానంటే ప్రభుత్వాలు పోతుంటాయి వస్తుంటాయి, కానీ రైతులు ఆత్మహత్యల్లో దేశంలో మనం రెండో ప్లేస్. దురదృష్టం ఏంటి? థర్డ్ ప్లేస్ మహారాష్ట్ర, కర్ణాటక తర్వాత. వాటిలో ఎంత ఉంది మన రాష్ట్రం అంటే ఫస్ట్ ప్లేస్ జనాభా ప్రాతిపదిక. కౌలు రైతులు సెకండ్ ప్లేస్ తమిళనాడు తర్వాత. తమిళనాడులో మనం ఎంత? First place. అంటే మనకి ఆరుగాలలో అన్నం వండి ఆడ ఎండలో పనిచేసి అన్నం పెట్టే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పుడు మన ఫస్ట్ క్రాప్ ఏమైపోయింది? 42, 43, 45 టీఎంసీలు ఖర్చు పెట్టాం. ఎంతకి? 10.5 టీఎంసీ, 10 టీఎంసీలు, 30 టీఎంసీలు వేస్ట్ అయిపోయినాయి. ఫస్ట్ క్రాప్ 3 లక్షల ఎకరాలు ఉత్తర కాలువ, కావలి కాలువ, దక్షిణ కాలువ, గూడూరు డివిజన్, తెలుగు గంగ కింద మొదటి పంట పెట్టుకోలేదు. ఆ రైతు బిడ్డలు ఎట్ట బతకాల? అందుకని నేను ఏమంటానంటే ఇప్పుడు రైతు నాయకులు, ఇంజనీర్లు అందరూ కూడా వాటర్ సేవింగ్స్, నీటి పొదుపు పాటిస్తాం. సెకండ్ క్రాప్కి వస్తాయి, రెండో పంట పండించుకుంటారు, 4 రూపాయలు మిగిలించుకుంటారు రైతులు. ఒక్కో స్టేజ్లో మనకి చెరువులు ఎండిపోయి తాగునీటి సమస్య వచ్చే పరిస్థితులు వచ్చినాయి. అందుకని ఐఏబీ మీటింగ్ అనేది అవసరం. ఇది ఆషామాషి కాదు. ఇది ఇంచుమించు 7.5 లక్షల ఎకరాలు మనం నీళ్ళు ఇస్తున్నాం. దాదాపు 25 lakh tons ధాన్యం ఉత్పత్తి చేస్తున్నాం. 25 లక్షల టన్నుల ధాన్యం మనం ఉత్పత్తి చేస్తున్నాం, ఆషామాషి కాదు. అందుకని ఈ మీటింగ్ కూడా నేను కలెక్టర్ గారికి త్వరగా పెట్టాలని చెప్పి చెప్తూ అడుగుతూ వచ్చాము. ఈరోజు ఫిక్స్ అయింది, మీ అందరూ వచ్చినారు. నేను అనేది ఇప్పుడు కాలువలు డీసిల్టింగ్ కొన్ని టైంలో నీళ్లు వదిలేసి పడవల మీద కలిపెట్టారు. అసలు డీసిల్టింగ్ చేయకుండా చేసినవి ఉన్నాయి. మనం డిసెంబర్ జనవరిలో ఫుల్గా కాలువలు ఉండేటప్పుడు బిల్స్ చేసినామని చెప్పారు, పని చేసినామని చెప్పారు. ఇప్పుడు 3 లక్షలు 5 లక్షలకి పనులు శాంక్షన్ కలెక్టర్ గారు. 2 లక్షలు పని నుంచి 3 లక్షలు, 5 లక్షలు, 7 లక్షలు, 10 లక్షలు ఏ ఊరికి ఆ ఊరు చేసుకోమన్నారు. వాళ్ళు రేపు 11వ తేదీ టెండర్ ఓపెన్ అయిన తర్వాత అగ్రిమెంటు, వర్క్ ఆర్డరు, అందుకని ముందు మిగిలి చేసుకుంటున్నారు, దాంట్లో తప్పులేదు. అసలు అది చేయకుండా డబ్బులు తినేస్తే రైతులకి అన్యాయం చేశారు, అది పాపం, పాపం అడిగొట్టుకున్నారు. చాలా సందర్భాల్లో చూశాను నేను అటువంటి పరిస్థితి. కొంతమంది 80% పనిచేసేవాళ్ళు, 70% చేసేవాళ్ళు, 60% చేసేవాళ్ళని చూసాం. 10% చేసి బిల్లులు తీసుకునేవాళ్ళని చూడలే, 100% పని చేయకుండా బిల్లులు తీసుకునేవాళ్ళని మనం చూడలే. అటువంటివి జరగకుండా ఉండాలా. నేను ఒకటే మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇప్పుడు పాపం ఆ లస్కర్లకి జీతాలు రావడంలే, దాన్ని నేను శాసనసభలో ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతా. డెఫినెట్గా ఇరిగేషన్ మినిస్టరు ముఖ్యమంత్రి గారితో, రాజశేఖర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ దృష్టిలో పెడతాను. దాన్ని ఏం చేయాలో చేస్తాం. నేనేమంటానంటే వాటర్ సేవింగ్స్ ఒకటి, ఆ పనులు నాణ్యతగా ఉండేటట్టు చూసుకోవటం ఒకటి, మూడు అసలు కాలువలు ఎంక్రోచ్ చేసేస్తుంటే కళ్ళకి కనపడేటట్టు మనం రోడ్డు పై కాలువలు తీసుకొచ్చి రోడ్లు వేస్తుంటే కెనాల్, కాలువ, పొరంబోకు, బఫర్ లేఅవుట్ వేయాలంటే బఫర్ వదలాలి, ప్లస్ కాలువ కట్ట వదిలేయాలి, ఆ కట్ట నుంచి బఫర్ వదలాలి. కట్ట ఎత్తేస్తుంటే ఇది రేపు ఇదేమి 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కాదు, ఈ భూమి ఉన్నంత వరకు రైతులు ఉంటారు, పంటలు పండుతాయి. మనము ఎందుకని కింద ఏఈల నుంచి ఎస్సీల దాకా ఎవరిని చూసి మీరు భయపడాలా చెప్పండి? ఏమవుద్ది? నాకు ఒక ఇరిగేషన్లో ఒక ఆఫీసర్ ఒక ఫైల్ తెచ్చి ఇచ్చాడు, ఆధారం చేసుకున్నాం. ఆయన జస్ట్ వాళ్ళు మాట లేదని శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన ఉద్యోగం ఏమైనా పోయిందా? పోలేదు కదా. అందుకని మీరు ధైర్యంగా నిలబడండి. ఏదన్నా ఒక అడుగు అటు ఇటు ఆక్యుపై చేశారంటే సరే, కాలువే ఎత్తేస్తుంటే, కొన్ని కాలువలు ఎత్తేస్తుంటే, కాలువ కవ్వలు ఎత్తి, ఇప్పుడు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, కాలువ కింద ఆయకట్టు తగ్గింది, లేఅవుట్లు వేశారు, బట్ నీళ్లు పోబడలే, సర్ప్లస్ వాటర్ పోబడలే, వర్షాలు వస్తే నీళ్లు పోబడలే, ఆ కాలువలు ఉపయోగపడబడలే, మునుగులో కాలనీలు ఊళ్ళు నీళ్ళల్లో మునిగిపోవాలా? ఇది ఎవరి దబ్బా సొత్తు అది? ఎవరి తాత సొత్తు అది? రైతుల సొత్తు, ప్రజల సొత్తు. ఆ ప్రజలకి ఎక్కడ నీళ్లు బయట పోవాలా, వరదలు వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు పోవాలా, ప్రజలందరికీ ఉపయోగం. కాలువల్లో నీళ్లు రావాలా, కాలువల్లో పూడికి తీయాలా, కట్ట మీద పోయాలా, ఆ కట్టలు ఎత్తేస్తున్నారు. ఇంతవరకు చాలా రోజుల తర్వాత నేను ఐఏబీలో మాట్లాడుతున్నాను కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. దయచేసి ఇవన్నీ మనసులో పెట్టుకొని జాగ్రత్తగా మీకు ఏదైనా ఇబ్బంది వస్తే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, ఇట్లా జరుగుతుందని చెప్పండి, మాకు చెప్పండి, మీ వెనక మేము నిలబడతాం, దేనికైనా ఎదుర్కొంటాం, మీకు నష్టం కలగనీయకుండా చూసుకుంటాం. బట్ మీరు కళ్ళు మూసుకొని మీరు అసలు డిపార్ట్మెంట్ దేనికోసం? రైతు బిడ్డల కోసం. మీ ఉద్యోగాలు దేనికోసం? రైతుల శ్రేయస్సు కోసం. దాన్ని గాలి కుదిలేసేస్తే భగవంతుడు క్షమించడు. దయచేసి సీరియస్గా ఇప్పటిదాకా జరిగిపోయినాయి. సో వాటిల్లో కూడా కొంచెం ఎంక్వైరీలు వస్తున్నాయి, తప్పు, మీరు ఫేస్ చేయాలి. నేను అది కూడా ఇచ్చాను, ముఖ్యమంత్రి గారి చేతికి ఇచ్చాను. నేను ఏది వదిలిపెట్టడంలే. Land grabbing ఈ ఇరిగేషన్ వర్క్స్, హౌసింగ్, పేదోళ్ళు రైతుల జోలికి వచ్చిన వాళ్ళ విషయంలో విచారణ జరిపిస్తున్నాం. అందుకని ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవ్వలేము, 6 టీఎంసీలు మిగులుతున్నాయి, 60,000 చిల్లర ఎకరాలకు మాత్రమే నీళ్లు ఇవ్వగలం. అందుకని మిగతా రైతులందరూ ఇబ్బంది పడతారు కాబట్టి first crop holiday, crop holiday అని చెప్పి అఫీషియల్గా ప్రకటించారు. అప్పుడు నేను ఆనాడు రామనాయుడు గారితో, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో, రైతులందరితో, ఈ రైతు నాయకులందరితో మాట్లాడి గొడవ పెడితే ఇంచుమించు 2,50,000 ఎకరాలు, 60,000 ఎకరాలు పంట పండింది. అంతకుముందు సెకండ్ క్రాప్, ఇక్కడ ఏమంటామంటే ఏప్రిల్లో వేసేది, ఎండాకాలంలో వేసేది సెకండ్ క్రాప్, ఇప్పుడు నవంబర్ నుంచి వేసేది ఫస్ట్ క్రాప్ అంటాం. అంటే ఖరీఫ్ రబీలో తేడా వస్తుంది మాకు. ఇక్కడ ఫస్ట్ క్రాప్ వచ్చి రబీ, ఇక్కడ సెకండ్ క్రాప్ వచ్చి ఖరీఫ్. రాష్ట్రం అంతా ఒక సీజను, మాకు ఒక సీజను. అప్పుడు 40 టీఎంసీలు కన్జంప్షన్ సెకండ్ క్రాప్ది వేసింది 1,05,000 ఎకరాలు. లేదు 1,05,000 కాకపోతే 1,20,000 వేశారు, 1,50,000 వేశారు. ఎంత? అందుకని ఇప్పుడు ఏంటంటే మనం కలెక్టర్ గారు మా ఎక్స్పీరియన్స్లో ఇరిగేషన్కే వదిలేయకుండా 2-3 కాలువల మీద ఒక ఆఫీసర్ని పెట్టినా, అంటే మొత్తం కావలి కాలువ నుంచి, ఉత్తర కాలువ నుంచి, సపోజ్ కోడూరు కాలువ, కృష్ణపట్నం కాలువ, వల్లూరు కాలువ, కనుపూరు కాలువ కింద డిపార్ట్మెంట్స్ నంబర్ ఆఫ్ హెడ్స్ మనకు ఉండరు. ఒక మేజర్ కాలువకి ఒక డిపార్ట్మెంట్ హెడ్, ఇరిగేషన్ వాళ్ళతో పాటు ఇరిగేషన్ వాళ్ళకు ఈకి ఒక ఏరియా ఇవ్వండి, ఎస్సీకి ఒక దాని మీద ఇన్ఛార్జ్ పెట్టండి, ప్లస్ డిపిఓని ఒక దాని మీద పెట్టండి. వాళ్ళు ఎప్పుడు పార్ట్ టైం కొంత టైం స్పెండ్ చేస్తే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు 7 లక్షల చిల్లర ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నాం కలెక్టర్ గారు, 5 టీఎంసీలు సేవ్ అయితే 50,000 ఎకరాలు పండితే ఇంటూ 4 పుట్లు పండితే 2 లక్షల పుట్లు పండితే 20,000 రూపాయలు అయితే 400 కోట్లు, 400 కోట్లు. 30 టీఎంసీలు వేస్ట్ అయితే 1,200 కోట్లు. పోనీ రేట్ తక్కువ అప్పుడు అనుకుంటాం 1000 కోట్లు, జీడిపి 1000 కోట్లు ఎవరికి పోతుంది అని అంట. దాంట్లో రైతులు, రైతు కూలీలు, వాళ్ళకి ట్రాక్టర్స్, డ్రైవర్లు, హార్వెస్టర్స్, ప్లస్ ఫెర్టిలైజర్ తయారు చేసేవాళ్ళు, జీడిపి పోతుంది. అందుకని ఏంటంటే మనము ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటే 5 టీఎంసీ సేవ్ చేసాము. దానివల్ల 50,000 ఎకరాలు, 2 లక్షల పుట్లు, 400 కోట్లు. నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం వాళ్ళు అడిగింది కరెక్టు. రెండోది ఏంటంటే ఎంత దారుణం అంటే షట్టర్స్ లాస్ట్ ఇయర్ 9 కోట్లు షట్టర్స్ ఖర్చు పెట్టామన్నారు. మీరు ఇప్పుడు సపోజ్ మట్టి తీసామయ్యా మళ్ళీ నీళ్లు వదిలేదు సార్, సార్ అప్పుడు చేసాం సార్ అని బుకాయించే అవకాశం ఉంది. మీరు షట్టర్స్ మీద ఎంక్వైరీ చేయించండి. షట్టర్స్ అంటే ఏంది? ఇనప రాడ్లు, దాంట్లో షట్టర్స్ అవి ఎక్కడికి పోతాయి? నేను పోయి చూసి ఇచ్చాను. ఈదగాలి చెరువుకి 2-3 చెరువులు మీడియా తీసుకుపోయి చూపించాను. అయ్యా ఈ షట్టర్ మార్చేశారంట, కొత్త షట్టర్ వేశారంట, డబ్బులు తీసుకున్నారంట, చూపించాను. అంటే అవి కూడా మట్టి సరే తిన్నాము, మట్టి తిన్నాము, షట్టర్స్ కూడా తినేస్తామా? Is it possible? అంత ఘోరం. నేను కలెక్టర్ గారు నేను నమ్మరు, నేను పొట్టేళ్ళు కాలువ మీదకి పోయినా, బండేపల్లి కెనాల్ మీదకి పోయినా, ఒక కాలువ 16 లక్షలు పెట్టి చెట్లు కొట్టామన్నారు. వెనక రెండేళ్ల చెట్లు ఉన్నాయి, రెండేళ్ళు మినిమం చెట్లు ఉన్నాయి. వాటి ముందు నిలబడ్డా, మీడియాకి చూపించా, అదిగోనా చెట్లు కొట్టేశారే మా వాళ్ళు కష్టపడి 16 లక్షలు ఖర్చు పెట్టారు. బండేపల్లి కాలువ ట్రెంచ్ కొట్టారు, 60 లక్షలు ఖర్చు పెట్టారు. చూసుకోండి ఎక్కడ ట్రెంచ్ కొట్టారు, ఎక్కడ మాఫ్ చేశారో చూసుకోండి. సో ఇవన్నీ అనుభవిస్తున్నాం. లాస్ట్ 5 years చూసాం, వాల్యూ లేకుండా చేశారు ఇరిగేషన్ సిస్టమ్కి. ఇప్పుడు నేనేమంటానంటే ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి, మీరు మానిటర్ చేయండి. ఇది కొన్ని లక్షల కుటుంబాలు, కొన్ని లక్షల కుటుంబాలు, రైతులు, రైతు కూలీలు, దాని మీద వ్యవసాయం మీద ఆధారపడే ఇతర డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఫ్యామిలీస్, వాటన్నిటికీ మనం చేసినట్టు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తుంటా. రెండోది ఏంటంటే మనుబోలు ఆయకట్టు కూడా రామకృష్ణ గారు చెప్పారు. అంతకుముందు 1.5 ఉండింది, ఆయకట్టు పెరిగిందని 2.447 చేసాం, మళ్ళీ రివర్స్ చేసి ఇప్పుడు 2.15 టీఎంసీ కేటాయించి ఉన్నారు. ఇవన్నీ మనసులో పెట్టుకోవాలని. ఫైనల్గా ఏంటంటే నేను రైతు సంఘాలు కూడా ఇన్వాల్వ్ కండి. కలెక్టర్ గారు డైరెక్షన్ ఇస్తే ఆ కాలువల కింద ఉండే ఇంజనీర్లు రైతులతో సయోధ్యతతో, రైతు సంఘాల సయోధ్యతతో వాళ్ళు ఇచ్చే సలహాలు కూడా తీసుకొని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొన్ని ఇప్పుడు బండేపల్లి కెనాల్ ఆపేసేసారు, అటువంటి చాలా ఆపేస్తున్నారు.
ఆల్రెడీ పెట్టాను సార్. ఆల్రెడీ నేను వీడియో తీసుకొని ఎట్టి అట్లాగే ఉంది అది.
సోమశిల హై లెవెల్ కెనాల్ అనండి, ఆల్తూరుపాడు రిజర్వాయర్ అనండి, 5 ఏళ్ళు కంప్లీట్.
పెట్టాను కొంచెం చూడండి
మంత్రి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే
సార్.
మనం 19లో మొదలుపెట్టిన ప్రాజెక్ట్స్ 19-24 మధ్య ఎన్ని ప్రాజెక్ట్స్ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఆపేశారు. వాటిని మనం మీరు బాధ్యత తీసుకొని వాటన్నింటినీ శాంక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లే డేగపూడి బండేపల్లి కెనాల్ వాళ్ళకి టైలెండ్ సోమశిల నుంచి సంగం రావాలా, సంగం నుంచి 60 కిలోమీటర్లు పోవాలా, మనుబోలు మండలం బండేపల్లి తిరిగిపోవాలంటే టైలెండ్లు ఎండిపోతున్నాయి. ఇప్పుడు మడవ తీస్తే పరిగిస్తాయి నీళ్లు, దానికి 44 కోట్లు నేను శాంక్షన్ చేయించా. కరెక్ట్గా 19 వాళ్ళు గెలవగానే ఆపేసేసారు. మోర్ దెన్ 40, 30, 35% పని జరిగింది, ఆపేసేసినారు. దక్షిణ కాలువ బ్యాలెన్స్ ఆపేసేసారు. అట్నే ఇప్పుడు మన సోదరులు చెప్పే ఉదయగిరి, కావలి ఆ పెండింగ్ వర్క్స్ ఏమున్నాయో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లు కలెక్టర్ గారు తయారు చేసి మంత్రి నారాయణ గారికి ఇస్తే, నారాయణ గారు మేము అందరం పోయి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసుకొని ఆ ఫేజ్డ్ మేనర్లో పెండింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ పూర్తి చేసుకునే బాధ్యత మేము కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. 6 గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. 7 గంటలకు 108 తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.